జై గురుదత్త. ఇప్పుడు దేవుళ్ళు చాలామంది కూడా దేవుళ్ళు వచ్చేవాళ్ళు ఉంటారు కదా! వాళ్ళకి కట్టేస్తే ఆ కట్టు తెంపే విధానాన్ని మీకు ఈరోజు చెప్తున్నాను అనమాట. ఎలాంటి కట్టు ఉన్నా సరే తొలగిపోయే విధానాన్ని ఈరోజు మీకు చెప్తాను. మీకు మీరు ఇది చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అది ఎలా చేయాలి ఏందనే ఫుల్ డీటెయిల్స్ అనేది ఇస్తాను. పూర్తిగా చూడండి వీడియో. చూసి తర్వాత మీకు మీరు చేసుకోవచ్చు. ఎవరికైనా ఉంటే కూడా మీరు చేయొచ్చు అనమాట. అయితే ఇప్పుడు ఎల్లమ్మ కావచ్చు, మల్లన్న కావచ్చు, శివయ్య కావచ్చు, నరసింహస్వామి కావచ్చు, ఇట్లా మైసమ్మ, దుర్గమ్మ ఇట్లా చాలామంది దేవతలు దేవుళ్ళు రావడం అనేది జరుగుతుంటుంది. ఇట్లా ఏ దేవుడు వచ్చినా సరే కట్టు అనేది కొంతమంది వేసే అవకాశం ఉంటుంది. వేసిన తర్వాత దేవుళ్ళు అనేది బంద్ అయిపోతారు. శరీరం పైనకి రారు, వాక్కు సరిగా రాదు, ఆరోగ్య సమస్యలు ఉంటాయి, ఎన్నో రకాల ఇబ్బందులు వస్తాయి. ఇట్లా జరుగుతుంటుంది అనమాట. ఇట్లా జరిగినప్పుడు ఇది కట్టు వేయడం వల్ల జరుగుతుంది. అదేవిధంగా చేతబడి చేస్తే కూడా ఇదే విధంగా కూడా ఉంటుందన్నమాట. బంధన చేసినా కూడా జరుగుతుంటుంది. అయితే మరి దీనికి పరిహారం ఏందయ్యా అంటే చాలా మటుకు కూడా బయట వెళ్ళి చేపించుకుంటేనే దానికి మంచి ఫలితం వస్తుంది. లేదు అట్లా చేపించుకోలేని పరిస్థితులను డబ్బులు లేవు అని అనుకున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారం అనేది మీరు చేసుకోండి. ఓకేనా? చేసుకున్న తర్వాత మీకు చాలా రిలీఫ్ ఉంటుంది. దేవుడు కూడా మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. దేవుడు కూడా రావడం అనేది జరుగుతుంది కూడా. ఒకవేళ మీరు చేసిన తర్వాత కూడా దేవుడు రాలేడు అనుకుంటే మీరు బయట ఖచ్చితంగా గురువులు ఉంటారు కదా, వాళ్ళని కలవాల్సి ఉంటుంది. ఓకేనా? కలిస్తే చాలా మంచిదన్నమాట. ఇప్పుడు నేను చెప్పే తంత్రాన్ని అయితే మీరు చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. జాగ్రత్తగా విని రాసుకోండి, లేదంటే వినైనా చేసుకోండి. సరేనా? ఏం చేయాలయ్యా అంటే మీకు దేవుడు వస్తాడు కదా, అంటే మీ ఇంట్లోనే చేసుకోవచ్చు. <clears throat> First మీకు దేవునికి సంబంధించిన రూమ్ ఏదైతే ఉంటుందో ఆ రూమ్ని శుభ్రం చేసుకోవాలి. ఓకేనా? శుభ్రం చేసుకున్న తర్వాత అక్కడ ఏ దేవుడున్నా సరే పరమాన్నంని ఆ దేవునికి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేయాలన్నమాట. ఓకేనా? హారతి ఇచ్చేసి తర్వాత మీరేం చేయాలి, మీకు సాయంత్రం కానీ లేదంటే వీలుంటే అప్పుడు కానీ చేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు నేను చెప్పిన తంత్రం తర్వాత అయినా సరే మీరు ఈ విధమైన పూజ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? ఏం చేయాలయ్యా అంటే ఎవరికైతే కట్టుబడి ఉంది అని అనిపిస్తుందో, లేదు ఎవరో ఏదో కట్టలేశారో, లేదంటే ఏదైనా ప్రయోగం చేశారు అని చెప్పేసి మీకు అనిపిస్తుందో అప్పుడు ఈ ప్రయోగం అనేది మీరు చేసుకోవచ్చు. ఏం చేయాలంటే మీరు ఒక ఎర్రది కోడి తెచ్చుకోవాలి. ఏం తెచ్చుకోవాలి? ఎర్రది కోడి తీసుకొని రావాలి. కోడిని తీసుకొని వచ్చిన తర్వాత ఆ కోడికి రెండు కాళ్ళు ఉంటాయి కదా, రెండు కాళ్ళకి ఎర్రని దారం అనేది కట్టాలి. బాగా గుర్తుపెట్టుకోండి. ఆ కోడి కాళ్ళకి ఎర్రని దారం అనేది కట్టాలి. ఓకేనా? కట్టిన తర్వాత ఏం చేయాలయ్యా అంటే మెడల ఒక గవ్వ కట్టాలి. కోడి మెడల ఒక గవ్వ అనేది కట్టాలి. బాగా గుర్తుపెట్టుకోండి. గవ్వ కానీ లేదంటే గజ్జ కానీ రెండిట్లో ఏదైనా సరే కట్టవచ్చు. ఓకేనా? కట్టిన తర్వాత ఏం చేయాలంటే ఇది మీ శరీరం మీదకి వెళ్ళి తెంపేసేయాలి. ఓకేనా? 7 సార్లు తెంపాలి.
ఎడమవైపు, కుడివైపు, ఫ్రంటు, బ్యాకు అంటే ముందు వైపు, వెనక వైపు కూడా దిగదూడ్చాలి 3, 3 సార్లు. తర్వాత మీదికెళ్ళి ఒక 3 సార్లు గానీ, లేదా 7 సార్లు గానీ రౌండ్‌గా తింపాలి. తింపేసి ఏం చేయాలంటే బయటికి తీసుకెళ్ళాలి. బయటికి తీసుకెళ్ళి దాన్ని చంపొద్దు. బయటికి తీసుకెళ్ళి అడవిలో గానీ, లేదంటే వాటర్ దగ్గర గానీ దాన్ని వదిలేసి కొన్ని బియ్యం అక్కడ చల్లేసి రండి. ఏం చేస్తారు? బియ్యము చల్లేసి రండి. ఈ బియ్యం కూడా ఈమె మీదకెళ్ళి ఎవరైతే కట్లున్నా ఆమె మీదకెళ్ళి తింపొచ్చనమాట. తింపి తీసుకెళ్ళి అక్కడ ఏసేయొచ్చు. ఓకేనా? ఈ విధంగా చేయండి. ఈ విధంగా చేసినట్లయితే మీకున్న కట్లు, ప్రయోగాలు ఏదైనా సరే తొలగిపోవడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఒకవేళ ఈ విధంగా చేసినా కూడా పోలేదు అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నంబర్‌కి నాకు ఫోన్ చేయండి. లేదు ఇంకా ఇలాంటి ప్రాబ్లమ్స్ చానా ఉన్నాయి అనుకున్నా సరే ఫోన్ చేయండి. ఏ ప్రాబ్లమ్ ఉన్నా గానీ సరే ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మీ సమస్యకు పరిష్కారం చెప్పడం అనేది ఈ సమస్యకు పరిష్కారం చెప్తాను. అవసరమైతే నేనే చేయడం అనేది కూడా జరుగుతది. ఓకేనా? జై గురుదత్త.